ప్రాచీన సర్వసిద్ధి పీఠ్ మా బగలాముఖి మందిర్ మనం దర్శనం చేసుకుంటున్నాము. ఇది ధ్వజస్తంభాలన్నీ కూడా ఇక్కడ మధ్యప్రదేశ్ వైపు ఈ విధానంగా మనకు దర్శనం చేసుకుంటుంటాం. ఉజ్జయినిలో కానివ్వండి, తర్వాత అమ్మవారి దేవాలయాల్లో ఈ వీటికి సాయంకాలం పూట దీపాలను ముట్టించేటువంటి సంప్రదాయం కూడా ఉన్నది. ఇక్కడ అంతా వీలైనంతగా ఇక్కడ హరిద్రా వర్ణంలో అంటే పసుపు వర్ణంలో ఉండేటువంటి సంరక్షణ చూస్తున్నాము. పాండవులు వనవాసం చేసినటువంటి ప్రదేశం. రామన్న, ఏదన్నా ఒకసారి అమ్మవారి గురించి చెప్పండి.
బగలాముఖి శక్తిపీఠం అమ్మవారు స్వయంగా వెలిసిందట ఇక్కడ. అంతే మనం ఏం చెప్తున్నాం
అంటే మూడు ముఖాలు ఉన్నాయి.
మూడు ముఖాలు ఉండి మధ్యలో ఉన్నది బగళాముఖి, పీతాంబర బగళాముఖి. ఒక పక్కనేమో లక్ష్మి, ఒక పక్క సరస్వతి.
సరస్వతి.
స్వయం వ్యక్తం
ఇది స్వయం వ్యక్తం వెలిసినటువంటిది.
హిమాచల్ ప్రదేశ్ ఇక్కడ ఇంకో ఉంది కానీ అదేమో ప్రతిష్టాపనది. మొత్తం మన
మూడు స్థానాలు ఉన్నాయి.
మూడు స్థానాలు ఉన్నాయి. మూడు ఇది మాత్రం వెలిసింది అని చెప్తున్నారు వాడు.